నాకు చాలా ఆనందం. మీ నాన్నగారు ఒప్పుకోరు, నేను ఎలాగోలా వస్తాను, నెలకోసారి రావచ్చా రామ్మ అంటే మండపేట నుంచి నెలకోసారి వచ్చి మందిరంలో కూర్చుని వాక్యం విని ప్రార్థన చేసుకుని పోతుంది. అలాగే కొంతకాలం అయింది. కొంతకాలం అయ్యేటప్పటికి ఏమండి బాప్తిసం అడిగింది, బాప్తిసం ఇచ్చానండి. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఈ బాప్తిసం ఇచ్చాక మా నాన్నగారు తెలియదు, మా ఇంట్లో ఎవరు కూడా తెలియదు. అలాగే నెమ్మదిగా వచ్చిందండి, ప్రార్థన చేసుకునేది. అయితే పరిచర్య విస్తరింపని చెప్పి ఆలోచించండి. చాలా మంది వ్యక్తులు మందిరానికి వస్తున్నారు, ప్రార్థన చేసుకున్నారు. అద్భుతాలండి, అద్భుతాలు. అద్భుతాలు ఎలాంటి అద్భుతాలు అంటే నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తాం, నమ్మాలంతే. నమ్మడు నీ వాళ్ళైతే నమ్మవారి సమస్తము సాధ్యమే అని చెప్పేసి వాక్యం చెప్తుంది. నమ్మాలి, విశ్వాసంతో నమ్మితే ఆయన నీ ఎదుట గొప్ప కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అయితే 2006 నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను, టైం బాగోక ఇంకా చాలా సాక్ష్యం ఉంది. నేను మళ్ళా వస్తాను, మర్చిపోతాను, నేను వెళ్ళిపోయాక మళ్ళీ వస్తాను. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అండి, మా అమ్మగారికి టైఫాయిడ్ జ్వరం కావలి వచ్చింది. టైఫాయిడ్ జ్వరం కావలి వస్తే మండపేట ఆసుపత్రిలో పెడితే మా అన్నయ్య గారు నేను కలిసి ఇక్కడి నుంచి వెళ్ళాం, చూసాం. చూసి సాయంత్రం దాకా ఉన్నాక పర్లేదులే అనేసి అన్నారు. సాయంత్రం వచ్చేసాం, నైట్ ప్రార్థన ఉందని వచ్చేసాం. వచ్చేస్తే నైట్ నైట్ సీరియస్ అయిపోయింది. సీరియస్ అయిపోతే రాజమండ్రి ఎపెక్స్ ఆసుపత్రిలో తీసుకొని జాయిన్ చేశారు. ఉదయం ఫోన్ చేశారు, అమ్మని పలానా ఆసుపత్రిలో పెట్టాము అని చెప్తే సరే అని చెప్పేసి నేను నాతో ఒక పాస్టర్ గారు ఉంటే ఇద్దరు వచ్చాం. వచ్చి చూసాం, నైట్ ఇంచుమించుగా 1 గంట దాకా ఉన్నాం. ఏమండి మాట్లాడుతున్నాం, డాక్టర్ గారితో చెప్పాం. అంటే ఏం చెప్పారంటే చాలా సీరియస్, లోపల ఊపిరితిత్తులు పాడైపోయింది, లివర్ పాడైపోయింది, కష్టం అన్నారు. డాక్టర్ గారితో అన్నాం, అయ్యా ఎంత డబ్బులైనా పర్లేదు, మా అమ్మగారి ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మాట్లాడితే వారు అన్నారు, మా చేతుల్లో ఏముంది అన్నారు. అయితే ఇంకొక డాక్టర్ గారు వచ్చి ఐసీయూలో జాయిన్ చేద్దాం, మెడిసిన్ ఉంది, మీరు తట్టుకుంటారా అన్నారు. అయ్యా తట్టుకుంటామంటే ఆ ఐసీయూలో జాయిన్ చేశారు ఎపెక్స్ ఆసుపత్రిలో. నైట్ 1 గంట దాకా ఉన్నాను, జాయిన్ చేశారు. నాకు తెల్లవారుజామున ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది, ప్రార్థన చూసుకుని వస్తాను అన్నయ్య అని చెప్పేసి ఇంటికి ఆ బండి వేసుకుని ఎక్సెల్ బండి ఉంది అండి 2006లో ఇంటికి వచ్చేసి బండి స్టాండ్ వేస్తున్నాను. ఇంట్లో అప్పుడు ఈ సెల్ ఫోన్లు ఏమి లేవండి, ల్యాండ్ ఫోన్లు ఉండి ల్యాండ్ ఫోన్ ఇంట్లో రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అవుతుంటే గబగబా వెళ్ళి ఫోన్ ఎత్తితే మా అన్నయ్య గారి స్నేహితుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నువ్వు వెళ్ళాక మీ అమ్మగారు చచ్చిపోయింది, ఆ బాడీని ఏం చేయాలి, ఆ శవాన్ని ఏం చేయాలి, నువ్వేదో యేసు ప్రభు మంత్రించేవాడు కదా, అలా చేద్దామా, మాకు మేము చేసుకోవచ్చా, నువ్వు మనబడి వచ్చేస్తావా, మనబడిలో చేసుకుంటా ఉంటుంది అవకాశం అంటే, లేదు లేదు నేను వచ్చే వరకు బాడీని అలా ఉంచాను అనేసి ఫోన్ పెట్టేసి గబగబా ఎపెక్సీ ఆసుపత్రికి వచ్చేటప్పటికి నైట్ 3:30 అయింది. ఒక మెట్ల మీద కూర్చుని మా నాన్నగారు, మా అన్నయ్యలు, మా వదిన గారు చాలా ఏడుస్తున్నారు. నాకు తల్లి కదా, చాలాసేపు కూర్చుని చాలాసేపు ఏడ్చింది.
ఏం చేయక నేను మా నాన్నగారు నాతో మాట్లాడట్లేదు, 11 సంవత్సరాలు అయింది. మా అన్నయ్య గారు, రెండు అన్నయ్య గారు ఏమంటే ఆయనతో అన్నాను, అన్నయ్య అమ్మ బాప్తిసం ఇచ్చిన సంగతి నాన్నగారు మరి తెలుసు తెలీదు, మీరు ఒప్పుకుంటే తీసుకుని వెళ్ళి సమాధి చేస్తారు అని చెప్పేసి అంటే నాన్నగారిని అడుగుతారని చెప్పేసి పక్కకి ఎక్కేసి అడిగితే ఒప్పుకోలేదు ఆయన. నేను హిందువుని హిందూ ప్రకారంగా చేయను కానీ అలాగా బాక్సులో పెట్టి అలా చేత ఒప్పుకోరని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నాన్నగారు ఒప్పుకోవట్లేదంటే మీ ఇష్టం అని చెప్పేసి నేను కూర్చున్నాను అలా. అయితే ఒక అరగంట పోయాక మళ్ళా వెళ్ళి అన్నయ్య అంటున్నారు, అమ్మ అంటే మీకు చాలా ప్రేమ కదా, చాలా ఇష్టం కదా, ఆమె ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే సమాధి కార్యక్రమం చేస్తే ఆమె వెళ్తుంది, లేదంటే కాల్ చేస్తే అదేమి ప్రభుకి ఇష్టం కాదు నాన్నగారు అంటే సరే మీ ఇష్టం రా అని చెప్పేసి ఒప్పుకున్నారు. అయితే డాక్టర్ గారు 6 గంటలకు వస్తారు. డాక్టర్ గారు 6 గంటలకు వస్తే ఏమండి ఆ బాడీని ఐసీలో ఉంది 4 అంతస్తుల రూమ్లో, ఆ బాడీని కిందకి లిఫ్ట్లో దింపారు. ఆ కింద కారు ఏది ప్రవహించాం, శవాన్ని ఎక్కించుకున్నాం, మా ఇంటికి తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోయి ఏమండి ఆ కారులో వచ్చి దించుతున్నాం. ఉదయం 7 అయింది, పావుతక్కువ 7 అయింది మాట. కారులో శవాన్ని దించుతుంటే మా నాన్నగారు అన్నారు, టెంట్ ఏదైనా ప్రవహించు, మన బంధువులు చాలా మంది వస్తారు కదా, కాసేపు ఉంచాలి కదా అన్నారు. అలాగే ఏంటని బాడీని దించి లోపలికి తీసుకెళ్తుంటే నాన్నగారు ఒప్పుకోలేదు. మందిరంలో శవాన్ని పెట్టకూడదు, కాసేపు ఉండి వెళ్ళిపోతాం మేము, మందిరం మైలు పడిపోద్ది మీకు అని చెప్పేసి మాట్లాడతారు. మాకు మైలు ఏమి ఉండదండి, అలాంటిది ఏమి సిస్టాలు ఏమి ఉండవండి అంటే మాట్లాడలేదు. సరే శవాన్ని లోపల తీసుకుని వెళ్ళి మడత మంచం వేసి మడత మంచం మీద బాడీని పడుకోబెట్టుకుని ఈ కారు వెళ్ళి పంపేసాం. నేను చర్చిలో గోడకి జారబడి అలా కూర్చున్నానండి, ప్రార్థన చేసుకుంటున్నాను. సంఘ బిడ్డలందరికీ తెలిసిందండి. అందరూ వచ్చేసి ఆడవారు మగవారు అందరూ వచ్చేసి నా పక్కన కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థన చేస్తున్నాం. ఉదయం 7 గంటలు తెలిసి 7, 8, 9, 10, 11 అయిపోయింది. బంధువులు అందరూ వచ్చేసారు. ఏమండి మేము ఐదుగురము ఏమండి మగపిల్లమే, ఆడపిల్లలు లేరు. ఈ కోడలు కూర్చుని ఏడుస్తున్నారు. మా అమ్మగారు చెల్లెలు అక్కలు మరదలు కూర్చొని ఏడుస్తున్నారండి. ఏమండి నాకు చాలా బాధ కలిగి ఏడుస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ఈ లోపల ఈ కూర్చుని ఏమండి ప్రార్థన చేస్తూ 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 ఒక పల్లవి శరణం. నిజంగా ఇప్పుడు ఆరాధన చేస్తుంటేనండి నాకు నిజంగా మరి ఆరాధన ఎవరు చేస్తారో చూడలేదు, కానీ దేవుని మహిమ, దేవుని సేవకులు అక్కంటే అండి అభిషేకం బలముగా దిగవచ్చు. అలాగే కూర్చుని ఏమండి మందిరంలో కూర్చుని ఆరాధన వర్షిప్ చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తుంటేనండి అమ్మా చెప్తే నెంబర్ గారు నేను అడిగాను, ప్రభువుని అడిగాను, ప్రభా నువ్వు ఏదన్నా సూచక్రియ చిన్న కార్యం నువ్వు చేస్తే ప్రజలందరూ నిన్ను చూస్తారయ్యా, నువ్వేదన్నా చేయగలవాడు. ఇంచుమించుగా చాలా మంది ఏమండి 1000 చూడండి 1500 మంది ఉంటారు అక్కడ. ఏమండి వీళ్ళందరూ, ఎందుకంటే నేను స్వార్థంగా అడుగుతలేదు, సువార్త నిమిత్తం అడుగుతున్నాను ప్రభాని ప్రార్థన చేస్తున్నాను. ఈ లోపల మా అమ్మగారు వాళ్ళ తమ్ముడు వచ్చి ఈ కూర్చుని పాటలు పాడుతుంటే ప్రార్థన చేస్తుంటే, ఏంటి ఈ పిచ్చి పాటలు ఏంటి ఇక్కడ, మాకు అర్థం కావట్లేదు, ఏడాలు తెలుస్తలేదు, మాటలు తెలుస్తలేదు.
చేయవలసిన కార్యక్రమం చేస్తే వెళ్ళిపోతారు కదా, అందరూ కూర్చొని చూస్తున్నారు కదా అని మా మావయ్య అంటారు. ఈ లోపల మా అన్నయ్య గారు నాకు వినిపించింది కానీ పైకి లేగలేదు. మా అన్నయ్య గారు, రెండు అన్నయ్య గారు వచ్చి భుజం మీద చేసేసారండి. ఎలా కూర్చోవడం బాగోలేదు, నాకు ఏదైనా చెప్తే నేను చేస్తా కదా అని. సరే చెప్పేసి కూర్చున్న వాడిని పైకి నెమ్మదిగా లెగుతున్నాను. చర్చిలో యూత్ పిల్లలు అన్నారు, మీరు కూర్చోండి పాస్టర్ గారు అని కూర్చోబెట్టేసి కంబాల చెరువు వచ్చారండి. బల్లేసుకుని బాక్స్ తెత్తాక ఏమంటే గొయ్యి తెత్తాక వెళ్ళిపోయారండి పిల్లలు. పారలు గొమ్మాలు పట్టుకుని గొయ్యి తెస్తున్నారు. నేను చిన్న ప్రార్థన, అయ్యా నీకు అసాధ్యమైందంటే ఏది కూడా లేదయ్యా, మన్ను అయిపోతే తీసుకెళ్ళిపోతారో, నీ మహిమ ఏంటో చూడాలంటే కార్యం చేయగలవాడు అయ్యా అని అలాగే చిన్న ప్రార్థన చేస్తున్నాను. మందులు స్లాప్లోంచండి చేతులండి, రెండు చేతులు స్లాప్లోంచి కిందకి దిగుతూ ప్రారంభించుకున్నాయి. దిగి మా అమ్మగారిని ఇలా ముట్టుకున్నాయండి. ముట్టుకోగానే రాత్రి 1 గంట చచ్చిపోయిన బాడీ బిగిసిపోద్ది కదా, బిగిసిపోయిన బాడీ మెత్తబడిపోయింది. మెత్తబడిపోయింది. నేను చూస్తున్నాను అలాగా లోపల నరాలు కొంచెం కదులుతున్నట్టు కనిపించింది. కాసేపటికి ఏమండి గాలి పీల్చుకుంటుంది. ఏమండి గాలి పీల్చుకుంటుంటే కూర్చుని ఎడుతున్న వారు మా అమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళందరూ అనండి, వాళ్ళ చేతులు గాలి పీల్చుకుంటుంటే వాళ్ళ బాడీ మీద చేస్తారు కదా, చేతులు పగిలిగుతున్నాయి. పాస్టర్ గారు మీ అమ్మ కదులుతుంది అన్నారు. దగ్గరికి వెళ్ళి గబాబా దగ్గరికి వెళ్ళి ప్రభువా నేను కార్యం జరిగించు ప్రభువా అని చిన్న ప్రార్థన చేసి కొంచెం గ్లాసుతో పాలు తెమ్మన్నాను. చిన్న గ్లాసుతో పాలు తెచ్చారండి. నోరు ఎలా ఇప్పి స్పూన్తో గ్లాసు పాలు అలా పట్టితే గ్లాసు పాలు తాగింది. ఇంకో గ్లాస్ తెమ్మంటే నెమ్మదిగా తెచ్చారు. ఆ గ్లాస్ కూడా జాగ్రత్తగా పడితే ఆ గ్లాసు పాలు తాగింది. అప్పుడు మా తమ్ముడు అండి అడిగితే మేము యేసు ప్రభువుని నమ్ముకుంటాం అని చెప్పేసి మా అన్నయ్యలు మా తమ్ముళ్ళు అందరూ అంటున్నారు. కంగారు పడకండి, ప్రభు కార్యం చేస్తారంటున్నాను. ఈ లోపల లోకల్ డాక్టర్ గారు ఉంటారు కదా అండి, ఊళ్ళో డాక్టర్ గారు తీసుకొచ్చాడండి. మా అమ్మగారు ఉబ్బిపోయింది, కొంచెం నీళ్లు కూడా ఏదన్నా పైపు ఏదైనా పెట్టండి సార్ అంటే నా వల్ల కాదని వెళ్ళిపోయాడండి. కొంచెం కొబ్బరి తెమ్మని ప్రార్థన చేసి పొట్ట మీద రాశారండి. బట్టల్లో నీళ్లు అయిపోయింది. ఏమండి మధ్యాహ్నం 1 గంట అయింది, చూపు వచ్చింది. అందరూ అంక ఇలా ఇలా అందరూ అంక అలా చూస్తుంది. చూస్తుంటే మా నాన్నగారు బలిపీఠం మీద కూర్చున్నాడు. బలిపీఠం మీద కూర్చున్న ఆయన లెగిసి నెమ్మదిగా వచ్చి భార్యను చూసుకుని అండి, తన భార్యను చూసుకుని నా దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకుని అండి, యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే ఏం చేయాలన్నాడు. నేనేమి సమాధానం చెప్పలేదు, మాట్లాడలేదు అండి. మా అమ్మ అంటే మా అమ్మ చెప్తుంది, ఏం చెప్పండి, బాప్తిసం పొందమంది. ఎప్పుడైతే బాప్తిసం పొందమందో 25 మంది నుంచున్నారు. ఏమండి 25 మంది ఎవరంటే ఏమండి సంఘ బిడ్డలు ఎవరో కాదు ఏమండి, మా నాన్నగారు, మా అన్నయ్యలు, మా వదిన గారులు, బంధువులు వస్తారు కదా, బంధువులు వస్తారు కదా. చచ్చిపోయిన తర్వాత, శవం వెళ్ళిపోయిన తర్వాత స్త్రీలు కానీ పురుషులు కానీ స్నానం చేసి బట్టలు మార్చుకుంటారు కదా, బట్టలు తెచ్చుకున్నారండి వాళ్ళు. తెచ్చుకుని ఆటోలోని అయితే బస్ స్టాండ్ చూడండి, అక్కడ జామ చెట్టు ఉంటే జామ చెట్టు కింద, ఏమంటే మామిడి చెట్టు ఉంటే మామిడి చెట్టు కింద తగిలించుకున్నారు. అయ్యా మాకు బాప్తిసాలు కావాలని చెప్పేసి వచ్చేసారండి అందరూ. ఏమంటే బాక్స్ వచ్చేసి అక్కడ ఉంది, గొయ్యి తీసారని చెప్పి కవర్ చేశారండి. బాక్స్ పంపేసాం, గొయ్యి కప్పెట్టేశారండి. మా నాన్నగారికి మా అన్నయ్యకి అందరికీ బాప్తిసం ఇచ్చాం. ఇప్పటికీ మా తల్లి సజీవురాలుగా ఉంది. హల్లెలూయా. ఏమండి ఈ వర్షాన్ని ఇంత అద్భుతమైన సాక్ష్యం చెప్తారు. ఎందుకంటే ప్రభువుకు అసాధ్యమైనది ఏది నమ్మితే దేవుని మహిమను చూడబోతున్నాను. నేను ఒంటరిగా వచ్చానన్నప్పుడు ఒంటరిగా ఈరోజు నా కుటుంబం అంతా డైరెక్ట్ వెనకాల ఉండిపోతారు. అంటే అందరూ వచ్చి ప్రభువుని ఆరాధిస్తున్నారు. ఏమంటే ఈ మధ్యకి దేవుని సేవకులు మరి సంసనయ్య గారు వారి దగ్గర మాట్లాడేటప్పుడు వారే ఈ సేవకుని పరిచయం చేయడం, ఇక్కడ మనం పంపడం కూడా నిజంగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఏమంటే ఆయనకు అసాధ్యమైందంటే ఏది కూడా లేదు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఈ రాత్రికాల సమయంలో ఆయా ఇళ్లలో ఉండే వాక్యం వింటున్నారు, దేవుని మాట వింటున్నారు. మీ హృదయంలో ఒక గొప్ప కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. ఏ పరిస్థితుల్లో అయినా సరే. ఒక ఆమె అంటే నేను సాక్ష్యం టూటీగా మరి కట్ చేసుకుంటూ వచ్చేసాను. అంటే ఒక ఆమె ఈ ఫారెస్ట్ ఆఫీసులో ఒక ఆమె ఉద్యోగం మాట, తన భర్త గారికి ఇక్కడ రాజమండ్రి మురళీ కొండ దగ్గర ఉంటుంది. ప్రార్థనకు వచ్చింది. తెల్లవారితే ఆపరేషన్ మాట అండి. ఆపరేషన్ అంటే లోపల ఆ గర్భసంచికి కంతి ఉంది అండి. ఆపరేషన్ చేసి కంతి ఎత్తారన్నమాట. ఆమె రక్తం తక్కువగా ఉందని చెప్పేసి చెప్పారంటే నాతో ఏముందంటే, తమ్ముడు రేపు ఉదయం ఆపరేషన్ రాయల్ ఆసుపత్రిలో ఆపరేషన్కి వెళ్తున్నాను, బ్లడ్ సరిపోదంటున్నారు, బ్లడ్ ఎక్కిద్దా అంటున్నారు, నాకు బ్లడ్ వద్దు తమ్ముడు, బ్లడ్ సరిపోయేలాగా ప్రే చేయంటే నేను ప్రే చేసి అన్నాను, ఆపరేషన్ అక్కర్లేదు అన్నాను. నవ్వింది. నేను నవ్వుతుంటే నేను అన్నాను, శారంలో నవ్వుతున్నా ఏంటి అన్నాను. ఏమి లేదు తమ్ముడు, ఏమి లేదు, ఉదయం ఆపరేషన్ కదా, నువ్వు ఏమో ఆపరేషన్ వద్దు అంటున్నావు లేదన్నావు అంటే వెళ్ళిపోయింది, నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. కారు వేసుకొచ్చింది ఇక్కడికి తాడితోట లోపల ప్రేయర్ పెడితే ప్రేయర్కి వచ్చింది. ఆ ప్రేయర్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయింది. ఉదయం ఆపరేషన్ కదా, నేను నిద్ర పడుద్దా ఏంటి? నిద్ర పడ్డగా ఏమంటే ఫ్లాస్కో గ్లాసులు ఏమంటే కంచాలు బ్యాగు దుప్పట్లు అన్నీ కలిసి సర్దుకుంటుంది. భర్త అయితే పడుకోవచ్చు కదా అంటే పడుకుంటానండి, ఇంత పాస్టర్ అలాగన్నారు ఏంటండి, ఆ పాస్టర్లు అలా మాడతారే. దేవుని స్తోత్రం చేద్దాం. నవ్వుకున్నారు. ఉదయం లేచి గవ్వ ఏమంటే భర్తకి కాఫీ కాసి ఇచ్చేసి తాగేసాడు ఆయన. ఏమంటే మేము ఏమి తీసుకోకూడదు కదా, ఆపరేషన్ కదా, బండి ఎక్కేసి ఏమంటే వెళ్ళిపోయారు, ఇద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాయల్ ఆసుపత్రికి వెళ్ళిపోయి రూమ్ తీసుకున్నారు. రూమ్లో జాయిన్ అయ్యారు. ఈ బెడ్షీట్లు వేసుకుని బెడ్షీట్లు తీసుకుని మార్చుకుని ఏమండి పడుకుంది. ఈ లోపల నర్సు వచ్చిందంటే అండి, అయ్యా మేడం గారు మీరు వచ్చేటప్పటికి స్కానింగ్ చేయించమన్నారు అన్నాడు. ఆయన భర్త అన్నాడు, ఎందుకమ్మా ఒక అరగంటలో ఆపరేషన్ చేస్తారు కదా, స్కానింగ్ ఎందుకమ్మా అంటే, ఏం లేదండి, ఆ మేడం చెప్పింది మేము చెప్పామంతే. అంటే మొత్తం మీద ఇసుకుని వెళ్ళి లోపలికి వెళ్ళి స్కానింగ్ తీశారంటే ఆ స్కానింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ గారు కేకేసారు, అమ్మా ఎక్కడికి వెళ్ళావు ఏంటన్నారు. ఏమ్మా అంటే లోపల కంతి లేదంటే.
ఆమె చెప్పండి. తంతి లేదు లోపల. ఏమండి, 130 రూపాయలు మందు అసలు పేరు అంతే. అంటే మన గొప్ప కాదా, మన గొప్ప ఏంటి? ఏమండి, నా పరిస్థితి ఎలాంటిదంటే ఇంగిలిస్తరా కదా అంటది. ప్రభు గొప్పవాడు అంతే, ఆయనకు అసాధ్యమైందంటే ఏది కూడా లేదు. మీరు గొప్పవాడు నిజంగా. ఈ వర్షాన్ని కూడా ఎలా కూర్చున్నారంటే ఆయనకి మహిమ. ఒకసారి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. అందరూ లేచి నిలబెడదాం, అందరూ లేచి నిలబెడదాం. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రభువుని కనపరుచుకుందారు. మీ అందరు కలిసి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా చేతులు పైకి చూపించండి, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో దేవుని సేవకులు Samsonu గారు ఉన్నారు, వారు ప్రార్థన వారు చేస్తారు. అందరూ కూడా స్తోత్రాలు.